మామూలుగా అయితే నవంబర్ని డ్రై మంత్ అంటారు. ఆ మంత్లో పెద్దగా సినిమాలు రిలీజ్ చేయరు. కానీ ఇప్పుడున్న పరిస్థితులు చూస్తే వారానికి నాలుగు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. డమరకం సినిమా మీద భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అప్పటికే చాలాసార్లు పోస్ట్ పోన్ చేశారు. ఎట్టకేలకి రెండు వేల పన్నెండవ సంవత్సరం నవంబర్ ఇరవై మూడున సినిమా రిలీజ్ అయింది. యాభై కోట్లు గ్రాస్ కలెక్షన్స్, ఇరవై ఆరు కోట్లు షేర్ కలెక్షన్స్ తెచ్చి అప్పటి వరకు నాగార్జున కెరీర్లో హైయెస్ట్ కలెక్షన్స్ తెచ్చిపెట్టింది. నాగార్జున గారి కెరీర్లోనే కాదు, నవంబర్ నెలలో అప్పటి వరకు ఎవరికి లేని రికార్డ్ అది. డ్రై మంత్లో ఆ కలెక్షన్స్ పెట్టాలంటే మామూలు విషయం కాదు. కానీ అప్పటి నుండి ఆ రికార్డ్ ఇప్పటి వరకు అలానే ఉంది. స్టార్ హీరో సినిమాలు నవంబర్లో ఎంతోమంది రిలీజ్ చేశారు. కానీ ఆ రికార్డ్ మాత్రం ఎవ్వరూ బ్రేక్ చేయలేకపోయారు. రీసెంట్గా వచ్చిన ఆంధ్ర కింగ్ తాలూకా సినిమా నవంబర్లో రిలీజ్ అయింది. కాంతా కూడా నవంబర్లో రిలీజ్ అయింది. ఆ రెండు సినిమాలు ఏదో ఒకటి ఒకటి బ్రేక్ చేస్తుంది అనుకుంటే ఏది చేయలేకపోయాయి. రెండు సినిమాలు ఓన్లీ పదమూడు కోట్ల షేర్ దగ్గరే ఆగిపోయాయి. ఈ రికార్డ్ ఇంకా నాగార్జున గారి పేరు మీద అలానే ఉండిపోయింది. చూడాలి ముందుకు ఏ సినిమా ఈ రికార్డ్ని బ్రేక్ చేస్తుందో. అప్పటి వరకు ఈ రికార్డ్ నాగార్జునుడిదే. అయినా ఇప్పుడున్న హీరోస్కి ఆ రికార్డ్ పెద్ద విషయం కాదు. కానీ అలానే ఉందంటే గ్రేట్ అని చెప్పొచ్చు.